Welcome to Bharat media. B J P రాష్ట్ర మహిళా మోర్చా ఉపాధ్యక్షురాలు కాంజుల సుగుణరెడ్డి ఆధ్వర్యంలో పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ మూడవ డివిజన్ పరిధిలోని సాయి ఐశ్వర్య కాలనీ పార్క్ యందు అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న ఈటెల రాజేందర్ మాట్లాడుతూ మహిళ నేడు అన్ని రంగాల్లో రాణించాలని, మహిళలు అందులో ఎందులోనూ తక్కువ కాదని, మహిళల అభ్యున్నతికి ప్రధానమంత్రి మోదీ ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కల్పించాలని అన్నారు. ఈ సందర్భంగా ప్రతి మహిళకు అడ్వాన్స్ గా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మహిళా మోర్చా అధ్యక్షురాలు డాక్టర్ శిల్పారెడ్డి, స్థానిక బీజేపీ నాయకులు రాంపల్లి గిరి, నెమలికొండ అనిల్ రెడ్డి, ప్రభాకర్ రెడ్డి, బోడిగే స్వాతి, సాయి ఐశ్వర్య కాలనీ మహిళలు తదితరులు పాల్గొన్నారు.
వాడు సెల్ ఫోన్ తీసుకొని రూమ్లో పోతాడు. వాడు రూమ్లో పోయి వాడు బేడం పెట్టుకుంటాడు, వాడు దాంతో ఆడుతుంటాడు. స్నానం చేస్తారా బిడ్డ అంటే రాడు వాడు, అన్నం పెడితే తింటారా అంటే రాడు వాడు. సెల్ ఫోన్తో జీవితం గడుపుతున్నారు. ప్రమాదకరం, ప్రమాదకరం. నీ ఇంట్లో ఒకప్పుడు టీవీ రాగానే నేరాలు ఘోరాలు లాంటివి చూసిన తర్వాత ఈ టీవీలు బంద్ చేసే పద్ధతి వచ్చింది, కానీ సెల్ ఫోన్ బంద్ చేయలేకపోతున్నాం మనం, గుర్తుపెట్టుకో. అందువల్ల నేను అంటున్నా, ఇవాళ కుటుంబం బాగలేకపోతే మనం నిందిస్తున్నాం, గిట్లనే ఉంటుందా, గిట్లనే ఉంటుందా, తాగుబోతు అడ్డా అయిపోయింది, మొత్తం హీనంగా చెప్పకూడని కనకూడని అసలు అసలు జుగుప్సాకరమైనటువంటి సంగతులు వింటా ఉన్నాం. అవన్నీ మనం మన పిల్లల్ని, మనం మనం మగవాళ్ళని ట్రాక్లో పెట్టాల్సింది మనమే. ఇన్ని బాధ్యతలు నిర్వహిస్తున్న మనం దాన్ని కూడా తప్పకుండా నిర్వహించాల్సిన బాధ్యత ఉన్నది. కానీ ఒక్కటి మాత్రం చెప్పదలుచుకున్నాను, రాజ్యం పాలకులుగా ఉండేవాళ్ళు కూడా మనం ఎక్కడ బాధ అవుతుందంటే వాడికి ఏం ఎలిజిబిలిటీ, వాడికి ఒక దృక్పథం ఉందా, వాడికి మంచి ఆలోచన ఉందా, ఉత్తనే వస్తుందా? ఇవాళ చాలా విషయాల్లో నాకు వచ్చి దరఖాస్తు ఇస్తారు, సరిగో మహిళలు తిరుగుతున్నారు, అక్కడ బెల్ట్ షాప్ పెట్టిండు, బ్రాండ్ షాప్ పెట్టిండు, గుడి పక్క పంటి, బడి పక్క పంటి. పాలకులు వాళ్ళు, వాళ్ళు పాలకులు వాళ్ళు. మనం ఓట్లేస్తే గెలిచి అధికారంలో వచ్చి నీ గుడి పక్క పంటి బ్రాండ్ షాప్ పెట్టిండు, నీ బడి పక్క పంటి బ్రాండ్ షాప్ పెట్టిండు, నీ కిరాణా కొట్లలో కూడా బెల్ట్ షాప్ నడిపి చేసిండు. దానివల్ల ఇవాళ గంజాయి అమ్ముతున్నారు ఎక్కడ పడితే అక్కడనే, స్కూళ్ళలో గంజాయి అమ్ముతున్నారు, కాలేజీలో గంజాయి అమ్ముతున్నారు. ఇవి కంట్రోల్ చేయాల్సిన ఎవడు? ఇవ నువ్వు ఓటేస్తే గెలిపించిన పాలకుడు కంట్రోల్ చేయాలి, గుర్తుపెట్టుకో. ఇవాళ విచ్చలవిడితనం పెరిగిపోయింది.
తప్పకుండా ఇవాళ మీరెంత బాధ్యత ఉన్నారో ఉన్న రాజ్యం కూడా బాధ్యత ఉండాలి. కాబట్టి మనం మనకి ఎన్నుకునేటువంటి నాయకులు కూడా మంచి వాళ్ళని ఎన్నుకొని కొంచెం కమిట్మెంట్ ఎన్నుకోవాల్సిన అక్కర ఉన్నది. సమాజం కేవలం రోడ్లు వేసేది మాత్రమే కాదు, సమాజం అంటే బంగ్లాలు కట్టేది మాత్రమే కాదు, లా అండ్ ఆర్డర్ ఇచ్చేది కాదు. ఇగో ఇవన్నింటినీ కూడా సాంప్రదాయాలని విశ్వాసాలని కాపాడే కర్తవ్యం కూడా ఉండాలి. అది వాళ్ళ సమున్నతంగా చేస్తున్న మానవుడు నరేంద్ర మోడీ గారు గుర్తుపెట్టుకోండి. మీకు చూస్తున్నా లేదో
సుగుణ గారి ఆధ్వర్యంలో మార్చ్ ఎనిమిదవ తారీఖు నాడు జరగాల్సినటువంటి ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే సందర్భంగా ఒక గొప్ప బహిరంగ సభ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అనాదిగా ఈ దేశం స్త్రీలను పూజించేటువంటి, స్త్రీలను గౌరవించేటువంటి దేశం. భూమాత నుంచి మొదలుపెట్టి శక్తి పీఠాల వరకు ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో అన్ని రకాల పనులను నిర్వర్తించేటువంటి బాధ్యత స్త్రీలు ఎంత సమున్నతంగా చేస్తున్నారో చూస్తూ ఉన్నాం. కాబట్టి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం స్త్రీలకు సాధికారత ఉండాలని, కుటుంబాల్ని పోషించేటువంటి బాధ్యత సమున్నతంగా నిలుపుతున్న వాళ్ళకి సపోర్ట్ చేయాలనేటువంటి దాంట్లో భాగంగా అనేక రకాల కార్యక్రమాలు చేశారు. ఇవాళ కూడా గ్రామీణ ప్రాంతాల్లో మహిళలకు బహిర్భూమి వెళ్ళడానికి టాయిలెట్స్ లేకపోతే పన్నెండు కోట్ల ఇళ్లలో టాయిలెట్స్ కట్టించి, ఇవాళ గ్రామీణ ప్రాంతాల నుంచి మొదలుపెట్టి పట్టణ ప్రాంతాల వరకు కూరగాయలు అమ్మే వాళ్ళు కావచ్చు, పండ్లు అమ్మే వాళ్ళు కావచ్చు, చిన్న చిన్న పనులు చేస్తున్న వాళ్ళు కావచ్చు, కుటుంబాన్ని పోషిస్తున్నటువంటి వాళ్ళకు ఆర్థిక పరిపుష్టి అందించే దానికోసం, అదేవిధంగా అసలు అన్నిట్లో రాణిస్తున్నప్పుడు ఈవెన్ స్థానిక సంస్థల రిజర్వేషన్ ఉన్నట్టుగానే అసెంబ్లీలో కానీ పార్లమెంటు కానీ చట్ట సభలలో స్త్రీల పాత్ర ఉండాలని చెప్పి ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కల్పించిన చరిత్ర కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇవాళ ఒక ఆదివాసీ అడవి బిడ్డను ఈ దేశానికి రాష్ట్రపతి చేసినటువంటి చరిత్ర, ఈ దేశానికి ఒక గొప్ప ఆర్థిక మంత్రిని చేసిన చరిత్ర భారతీయ జనతా పార్టీకి ఉంది. కాబట్టి రాబోయే కాలంలో సైన్యంలో, ఇవాళ పోలీసులలో, అన్ని రంగాల్లో, ఇవాళ ఈ రంగం ఆ రంగం అని లేకుండా ఈవెన్ చావ్లా చావ్లా లాంటి వాళ్ళు చంద్రమండలమే అడుగుపెట్టేటువంటి ప్రయత్నం ఎట్లా చేసిందో అన్ని రంగాల్లో మహిళలను ప్రోత్సహించే దానికోసం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం కృతనిశ్చయంతో అన్ని రకాల ప్రయత్నం చేస్తారు.
ఈరోజు పెర్జాజీగూడల అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకల్ని అధ్యక్షత వహిస్తున్న సుగుణ గారికి, అలాగే ఇక్కడికి వచ్చిన తోటి మహిళలందరికీ కూడా మొదలు మేము అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నాము. మార్చి ఎయిత్కి ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే చేసుకున్నప్పటికీ మహిళలు ఇంకా ముందుకు రావాలి. ఇప్పటికే నరేంద్ర మోడీ గారు మాకు థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చి చట్టసభలో పంపించినప్పటికీ కూడా ఇంకా ఎక్కడో మహిళలు వెనుకబడి ఉన్నారు. ఒక వన్ పర్సెంట్ టూ పర్సెంట్ అనుకోవచ్చు. ఆ వన్ పర్సెంట్ టూ పర్సెంట్ని కూడా రానున్న రోజుల్లో ముందుకు తెల్ ముందుకు తీసుకెళ్లే దిశగా మహిళా మోర్చా మేము మహిళా కార్యకర్తలుగా వర్క్ చేస్తామని, అలాగే ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవము సంబంధించి ఏదైతే మా నరేంద్ర మోడీ గారు మహిళా సాధికారత స- ఆ, దిశగా మహిళల్ని ప్రోత్సహిస్తూ ముందుకు తీసుకెళ్లి వాళ్ళని ఎన్నో పథకాలు ఏవైతే.
మోర్చా వైస్ ప్రెసిడెంట్. ఈరోజు ఈ కార్యక్రమము Women's Day, advance Women's Day celebrations ముందుగా మేము మొదలు పెట్టుకున్నాము సాయేశ్వర కాలనీ పీర్జాదిగూడ. సో ఇక్కడ ఉద్దేశం ఏంటంటే మహిళలందరం ఒక్క తాటి మీద మహిళా శక్తి నిరూపించుకోవడం కోసము మాకున్న రిజర్వేషన్ని మాకున్న అన్ని ఉపయోగించుకోగలుగుతాం, మాకు ఆ శక్తి ఉంది, మీ ఒక్క తాటి మీదకి రాగలుగుతాము అన్న ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం ఇక్కడ నిర్వర్తించడం జరిగింది. సో ఉమెన్స్ డే శుభాకాంక్షలు ప్రతి ఒక్క మాతృమూర్తికి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ ఈ సందర్భంగా ప్రతి ఒక్క ఉమెన్కి నా ఆహ్వానం మీద మన్నించి నేను పిలవగానే ప్రతి ఒక్కళ్ళు టైం ఇచ్చి ఈరోజు ఈ ప్రోగ్రాంకి రావడం మా పెద్దలు ఈటల రాజేందర్ గారు, మా రాష్ట్ర ప్రెసిడెంట్ శిల్పారెడ్డి గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతూ ప్రతి ఒక్క మాతృమూర్తికి ఈరోజు నేను నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. ఈ కార్యక్రమం ద్వారాగా మా మహిళా శక్తి ఏంది, మహిళలందరం ఒక్క మాట మీద, మహిళలందరం ఒక్క తాటి మీదకి రాగలుగుతాం, మేము సాధించుకోగలుగుతాం, మాకు ఆ శక్తి ఉంది, మాకు ఆ ఓపిక ఉంది, మాకున్న ప్రేమ గుణానికి మేము ఇది సాధించుకోగలుగుతాము అని అని చెప్పి తెలుపుకుంటున్నాను ఈ కార్యక్రమం సందర్భంగా.